మహిళా సంఘాలకు శుభవార్త చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. ప్రమాదవశాత్తు మరణించిన మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ప్రభుత్వం చేయూత ఇవ్వబోతోంది. గత ఏడాది మృతులైన వారి కుటుంబాలకు 38.5 కోట్ల పరిహారం చెల్లించబోతోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంఘాలకు పెద్ద పీట వేస్తోంది. పెద్ద ఎత్తున సభ్యులను మహిళా సంఘాల్లో చేర్పించాలని నిర్ణయించింది. మహిళా సంఘాలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది రేవంత్ సర్కార్. ఎస్హెచ్జి సభ్యులకు ఆర్థిక సాయం అందజేయాలని నిర్ణయించింది. ప్రభుత్వం నుంచే నేరుగా 10 లక్షల పరిహారం బాధిత కుటుంబాలకు అందజేయాలని నిర్ణయం తీసుకుంది. బీమా పాలసీ లేకున్నా డబ్బును అందచేయబోతోంది. తాజాగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల లబ్ధిదారులకు నేరుగా నిధులు అందజేయబోతున్నారు. ఇదిలా ఉంటే మహిళా సంఘాల సభ్యుల QR code కలిగిన గుర్తింపు కార్డు జారీ కోసం కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. దీనివల్ల ఆరోగ్య, ఆర్థిక పరమైన వివరాలతో కూడిన డేటాబేస్ తయారు చేయనుంది. అందరికీ ఆరోగ్య పరీక్షలు చేయించే దిశగా అడుగులు వేయబోతుంది సర్కార్.